Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 20వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుదాం. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా మీరందరూ బలపరచబడాలని, ఆధ్యాత్మికంగా మీరందరూ వర్ధిల్లాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము. మీరు తెలియజేస్తున్న ప్రతి విషయాన్ని బట్టి కూడా ప్రభుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ కొరకు, మీ కుటుంబం కొరకు, మీ బిడ్డల కొరకు, మీ ప్రతి అవసరత కొరకు దైవజనుడిగా నేనును సంఘము మానక మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేయాలని మా అందరి ప్రార్థన. మీరు కూడా ప్రార్థించండి. తగిన కాలమందు దేవుడు తన కార్యములను మన జీవితంలో ఆయన జరిగిస్తారు. అలాగూ మనందరము కూడా రెండవ రాకడ కొరకు సిద్ధపడుతూ ఆయన రాకడలో మనందరం ఎత్తబడేటట్లుగా అట్టి ఆత్మీయ లోతుల్లోనికి ప్రభు మనల్ని నడిపించినట్లు ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా యేసుక్రీస్తు నామమును గూర్చి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఆయన నామము ద్వారా మన జీవితాలలో అనేకమైన మేలులను ఆయన జరిగిస్తూ ఉన్నారు. ఆయన నామములో స్వస్థత ఉందని, ఆయన నామములో రక్షణ ఉందని, ఆయన నామములో పాపక్షమాపణ ఉందని, ఆయన నామములో కుమారత్వం ఉందని ఈ ఉదయకాలము ఆయన నామము ద్వారా మరొక ఆశీర్వాదాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఏంటి ఆశీర్వాదము అని అంటే, ఆయన నామము ద్వారా మనకేం కలుగుతుంది అని అంటే నిత్య జీవం కలుగుతుంది. ఆయన నామములోనే నిత్య జీవం ఉంది. యేసు ప్రభుల వారు చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు రాలేరని. ఎవరైతే ఆయన నామమును ఒప్పుకుంటారో వారి జీవితంలో దేవుడు ఆ జీవాన్ని కలుగచేస్తాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. ఆయనలో జీవము, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆయనలో జీవమున్నది, ఆయన యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవాన్ని పొందుతాడు. మనందరి యొక్క గురేంటంటే ఆ నిత్య జీవాన్ని మనం పొందాలి. నిత్య జీవాన్ని పొందాలంటే ఆయన నామములోనే ఉంది. ఆయన మనకి నిత్య జీవం ఇస్తానని ఆయన వాగ్దానం కూడా చేశారు. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుదాం. నిత్య జీవము అనుగ్రహింతునన్నదే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. దేవుడే వాగ్దానం చేస్తాడు, మనకి నిత్య జీవం ఇస్తానని. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 45వ వచనాన్ని చదువుదాం. ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మయున్నాడు. ఎవరైతే ఆయన నామమును ధరించుకుంటారో, ఆయన నామమును స్మరిస్తారో, ఆయన నామమును ఒప్పుకున్న వారికి ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు. మొదటి ఆదాము జీవించే ప్రాణి, కడపటి ఆదాము మనల్ని జీవింప చేస్తాడు. నేను గొర్రెలకు సమృద్ధైన జీవం ఇవ్వడానికి వచ్చాను. ఆ నిత్యత్వములో యుగ యుగాలు ఆయనతో ఉండే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకిస్తా. యేసు క్రీస్తు ద్వారానే నిత్య జీవమని, ఆయన మాటలు నిత్య జీవమని, ఆయన యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం పొందుతాడని, ఆయన మనందరికీ నిత్య జీవాన్ని కలగ చేస్తానని వాగ్దానము చేస్తున్న దేవుడు ఈ ఉదయకాలము సహోదరి సహోదరుడా, మరి ఆయన నామాన్ని మనం ఎరిగి ఉన్నామా? ఆయన నామాన్ని మనం విశ్వసిస్తున్నామా? ఒకవేళ విశ్వసించకపోతే మనకి నిత్య జీవము లేదు అని వాక్యం తెలియచేస్తుంది. యోహాను సువార్త 17వ అధ్యాయము 2వ వచనము 3వ వచనాన్ని చదువుదాం. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. దేవుని నామములోనే నిత్య జీవం ఉంది. ఆయన ఎరగడము ద్వారానే నిత్య జీవం పొందుతాం. ఆయనే మనకి నిత్య జీవం ఇచ్చేవాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము యేసు నామమును మనము ఎరిగి ఉంటే ఆయన మనకి నిత్య జీవం ఇస్తారు. ఆ నిత్య నాశనము నుండి మనల్ని తప్పించి ఆ నిత్యత్వములోనికి ఆయన మనల్ని నడిపించే దేవుడు. ఎవరు నిత్య నాశనానికి వెళ్ళకూడదని యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టి, ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్న ఆయన సజీవుడిగా లేచాడు. ఆయన మాత్రమే మనకి నిత్య జీవాన్ని ఇస్తారు. అటు నిత్యత్వాన్ని ఈ భూమి మీద ఉండగానే మనం పొందుకుందాం. అలాగ పొందుకోవడానికి యేసు నామమును మనం ఒప్పుకుందాం. యేసు నామమందు విశ్వాసం ఉంచుదాం. నిత్య జీవానికి వారసులుగా మార్చబడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించి మీ నామము ఎంత ఉన్నతమైనదో ప్రతి ఒక్కరూ గుర్తించి మీ నామమును కలిగి జీవించడానికి మీరే సహాయము చేయమని, ఇంకా ఎవరైనా మిమ్మల్ని ఎరగక ఇంకా చీకటిలోనే ఉంటే ఈ ఉదయకాలమే మీరే ఆకర్షించి, దర్శించి, వారిని రక్షించి మీ నిత్యత్వానికి వారసులుగా మార్చి మీరే ఉన్నతమైన కార్యాలు చేయమని, ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలు అందరిలో మేలు చేసి మహిమ పొందమని, అట్టి నిత్యత్వము మాకందరికీ ప్రసాదించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.